మగవులు మెచ్చే Ashadham sale Chennai shopping mall Aadi KG sale.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, ఆధ్యాత్మికవేత్త Subhash Sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శ్రావణ మాసం మనకి ఈసారి శుక్రవారంతో ప్రారంభమవుతుంది, మరుసటి రోజు శనివారం. అయితే అమ్మవారిని ఏ రకంగా అయితే ఆరాధిస్తామో ఈ మాసంలో స్వామిని కూడా ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటాము.
అవును,
మరి శనివారం రోజున స్వామివారిని ఏ రకంగా ఆరాధించాలో వివరించండి.
తప్పకుండా అమ్మ. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. శ్రావణమాసము ప్రతి శనివారము వెంకటేశ్వర స్వామిని ఆరాధించేటటువంటి అద్భుతమైనటువంటి మాసం శ్రావణ మాసం. కలియుగంలో ఎప్పుడైనా సరే ప్రత్యక్ష నిదర్శనము, ప్రత్యక్షమైనటువంటి దైవం ఏదైనా ఉంది అంటే కలియుగ venkateswara swamy ప్రత్యక్ష దైవము అని అంటుంటాం.
అవును.
కలియుగంలో ఇప్పటికీ కూడా ఆయనను స్మరించిన, ఆయనను రూపాన్ని దర్శించిన, లేదా ఆయన యొక్క నామాన్ని తలుచుకున్న మనకున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగించేటటువంటి పేరు ఏదైనా ఉంది అని అంటే కనుక ఓం నమో వెంకటేశాయ అనే పేరు. ఇప్పటికీ కూడా కలియుగంలో ఇంతమంది భక్తుల యొక్క రద్దీ తగ్గకుండా ఇప్పటికీ కూడా కిటకిటలాడుతున్నటువంటి కలియుగ ప్రత్యక్ష దైవము క్షేత్రమైనటువంటిది తిరుమల తిరుపతి దేవస్థానం.
అవును.
ఎందుకంత ప్రత్యేకత అంటే కలియుగంలో ఆయనను మించినటువంటి భగవంతుడు ఎవరూ లేరు. అంటే ఒక్కొక్క యుగానికి, ఒక్కొక్క ధర్మానికి ఒక్కొక్క దేవతను ఆరాధిస్తూ ఉంటాం. కలియుగంలో ప్రత్యక్ష దైవం ఎవరు అంటే వెంకటేశ్వర స్వామి అని అర్థము.
వెంకటేశ్వర.
ఆయన రోజు ఏదైనా వచ్చింది, ఆయన రోజున ఏదైనా పూజించుకుందామంటే శనివారం రోజున పూజిస్తూ ఉంటాం. కానీ ఇంకా ప్రత్యేకంగా పూజించాలి, 7 శనివారాల వ్రతము అని ఆచరిస్తూ ఉంటారు చాలామంది. అది ఈ శ్రావణ మాసంలో ఆచరించడం చాలా విశేషము. ఈ venkateswara swamy వారి యొక్క వ్రతాన్ని ఎవరైతే ఈ శ్రావణ మాసంలో ప్రారంభం చేస్తారో వాళ్ళందరికీ కూడా తప్పకుండా భగవంతుడి యొక్క అనుగ్రహం దొరకడంతో పాటు వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి ఇక్కట్లు, ఇబ్బందులు, ఆటంకాలు అన్నీ కూడా తొలగించేటటువంటి ఒక ప్రత్యేకమైన నిదర్శనం 7 శనివారాల వ్రతం.
ఓకే.
ఈ 7 శనివారాల వ్రతం చేస్తే గనక మనకు కాదు, లేదు, రాదు అనుకున్నటువంటి కోరికే ఉండదు. ఇక అది భక్తి ప్రపత్తులతో శ్రద్ధతో చేస్తే గనక తప్పకుండా ఆ స్వామివారే వచ్చి ఆ కోరికలు నెరవేర్చేటటువంటి గొప్పనైనటువంటి వ్రతం 7 శనివారాల వ్రతం. అందులో ఈ శుక్రవారం తర్వాత రెండవ రోజు వచ్చేటటువంటిది శనివారము. ఈ శ్రావణ మాసంలో రెండవ రోజు శనివారం కాబట్టి ఈ శనివారం నాడు ఎవరైతే ఈ యొక్క venkateswara swamy వారి యొక్క వ్రతాన్ని కానీ లేదా ఉపవాస దీక్షనైనా సరే, ఈ శ్రావణ మాసం వచ్చేది చాలా మట్టుకు ఉపవాస దీక్షలు చేస్తూనే ఉంటూ ఉంటారు.
అవును.
అందులో ప్రత్యేకంగా శుక్రవారం, శనివారం, సోమవారం ఇంకా ప్రత్యేకమైనటువంటి రోజులు కాబట్టి, ఈ అందులోనూ ఈ మాసము శ్రవణ మాసం కాబట్టి, శ్రావణ మాసం కాబట్టి శ్రవణ నక్షత్రంతో అంటే venkateswara swamy పుట్టినటువంటి జన్మ నక్షత్రంతో వస్తుంది కాబట్టి అందుకే శనివారానికి కూడా అంత ప్రత్యేకత.
అవును.
కాబట్టి ఎవరికైతే సంతానపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయో లేదా ఎవరికైతే మానసిక పరిస్థితులు బాగా లేవు, ఈ మధ్యకాలంలో అబ్నార్మల్గా పుట్టినటువంటి పిల్లలు చాలామంది ఉంటూ ఉన్నారు.
అవునండి.
అంటే లైక్ ఏదైనా స్కిన్ ఎలర్జీతో పుట్టడం కానీ, లేదా ఈ కళ్ళ ఎఫెక్ట్ ఈ మధ్యకాలంలో మొన్న రీసెంట్లీ పుట్టడంతోనే ఆ అబ్బాయికి కళ్ళద్దాలు వచ్చేసాయి. అంటే because ఒక 2-3 సంవత్సరాలకే కళ్ళద్దాలు పెట్టుకునేటువంటి పరిస్థితులు ఏర్పడాయి. అంటే కంటికి సంబంధించినటువంటి వ్యాధులు ఉన్నటువంటి వారికైనా సరే ఈ మాసంలో ఎవరైతే ఈ శనివారం రోజున 7 శనివారాల వ్రతం ప్రారంభం చేస్తారో తప్పకుండా వాళ్లకు ఆయుష్ పరంగా, అలాగే ఆరోగ్యపరంగా, హెల్త్ పరంగా, వెల్త్ పరంగా, కెరియర్ పరంగా, డబ్బు పరంగా, వృత్తి వ్యాపార పరంగా, అన్నిటి పరంగా ఇదొక మంచి రెమెడీ అని చెప్పుకోవచ్చు.
ఇబ్బంది.
ఈ రెమెడీ ఎలా చేయాలి, ఏ రకంగా చేస్తే బాగుంటుంది అని అనుకునే ప్రతి ఒక్కరికి కూడా శ్రావణ మాసంలో వచ్చే 4 శనివారాలు చాలా ప్రత్యేకమైనటువంటివి. శ్రావణ మాసం తర్వాత భాద్రపద మాసం వస్తుంది. అది మనకు పౌర్ణమితో ఈ యొక్క venkateswara swamy వారి యొక్క వ్రతం అనేది పూర్తయిపోతుంది.
పూర్తి.
కాబట్టి ఈ 7 శనివారాలు చాలా ప్రత్యేకమైనటువంటివి. ఈ 7 శనివారాల రోజున మీరు చక్కగా ఒక పీటను ఏర్పాటు చేసుకొని ప్రతి శనివారం రోజున venkateswara swamy వారి యొక్క చిత్రపటాన్ని ముందర పెట్టుకొని, దాని ముందర ఒక కలశాన్ని పెట్టుకొని, చక్కగా ఇరువైపులా 2 దీపాలు వెలిగించుకొని స్వామివారి యొక్క షోడశోపచార పూజ ఉంటుంది. వైష్ణవ ఆగమం ప్రకారం కొన్ని కర్మలు ఉంటాయి, అది తెలిస్తే చేయించుకోండి. లేదు అని అంటే కనుక ఒక అయ్యగారిని పిలిపించుకొని ఈ 7 శనివారాల వ్రతాన్ని ప్రారంభం చేసుకోండి. ఈ 7 శనివారాల వ్రతం ప్రారంభం చేయడం ఎప్పుడైతే ప్రారంభిస్తారో మీ జీవితంలో ఉన్నటువంటి చెడునంతా కూడా ఒకటి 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 తీసేసేటటువంటి ప్రయత్నం ఆ venkateswara swamy చూసుకుంటాడు. కాబట్టి ఈ యొక్క విధానాన్ని చేయించేటప్పుడు తప్పకుండా శుచిగా శుభ్రతగా ఉండేసి ఆ రోజున సాంసారిక జీవితం అనుభవించకుండా నేల మీద పడుకొని బ్రహ్మచర్యత్వాన్ని పాటించి ఆ రోజున స్వామివారి యొక్క వ్రతం చేసిన తర్వాత స్వామివారికి ఇష్టమైనటువంటి నైవేద్యములు, పిండి పంటలు కానివ్వచ్చు, లేదు అని అంటే కనుక చక్కగా పాయసం లాంటివి, వడపప్పు లాంటివి, పులిహోర, చక్కెర పొంగలి, ఇలా నీకు ఏది తోచితే అది స్వామివారికి నైవేద్యం పెట్టి ఆ రోజున స్వామివారి యొక్క కథ ఉంటుంది. 7 శనివారాల వ్రత కథ అని చెప్పేసి ఒక గ్రంథం దొరుకుతుంది, బుక్ దొరుకుతుంది. అది ఆ కథను చదువుకొని మీరు ఆ రోజున స్వామివారిని మనసులో నింపుకునే ప్రయత్నం చేయండి. తద్వారా ఏమవుతుంది అని అంటే కనుక ఏలినాటి శని ప్రభావం ఉన్నటువంటి వారు కూడా ఈ వ్రతం చేసుకోవాలి, తప్పకుండా చేసుకోవాలి. ఎందుకంటే అర్ధాష్టమ శని, ఏలినాటి శని ఉన్నటువంటి వారు ఈ శ్రావణ మాసంలో ఇది తప్పనిసరిగా చేసుకోవాలి. ఎందుకంటే ఎవరైతే 7 శనివారాల వ్రతం చేసుకుంటారో వాళ్ళకు శని ఇక జీవితంలో ఎప్పుడు పట్టి పీడించడట. రాబోయేటటువంటి రోజులు ఇంకా నీ జీవితంలో శని దశ ప్రారంభమవుతుంది, నీ శని దశ రాబోతుంది అనుకున్నప్పుడు కూడా నువ్వు ఏం భయపడాల్సిన పని లేదు. తప్పకుండా ఈ ఏలినాటి శని కూడా తొలగిపోయేటటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే.
అలాగే ఈ వ్రతం వల్ల నీ జీవితంలో ఆర్థిక సమస్యలు ఉండవు, ఒకరి దగ్గరికి వెళ్ళి చేయిజాచాల్సిన పని ఉండదు. నీ జీవితంలో నిజంగా తీరనటువంటి సమస్య ఏదైనా ఉంది, లేదా తీరనటువంటి రోగాలు ఏవైనా ఉన్నాయి, అంటే ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉన్నాయి అని అంటే కనుక మీరు ఈ శనివార వ్రతాన్ని ప్రారంభం చేస్తే తప్పకుండా వాళ్ళందరికీ ఆఫ్టర్ రిజల్ట్, ఎందుకంటే మనం ఈ వీడియో ద్వారా చెప్పడం కాదు, వాళ్ళు అనుభవపూర్వకంగా అనుభవిస్తారు. అంటే మీన్స్ ఒక పాజిటివ్ ఎనర్జీ అనుభవిస్తారు. ఆ భగవంతుడి యొక్క శక్తి ఇంత గొప్పదా అని వాళ్ళే తెలుసుకునేటటువంటి ఒక గొప్పనైనటువంటి వ్రతం 7 శనివారాల వ్రతం. ఈ శనివారం రోజున ప్రారంభం చేయండి, తప్పకుండా వాళ్ళందరికీ అనుకున్నటువంటి కోరికలు నెరవేరడంతో పాటు హెల్త్, వెల్త్, కెరియరు, ఇంకా ఉద్యోగములు, వ్యాపారాలు అన్నీ కూడా సమృద్ధిగా నడుస్తాయి. అంటే ప్రతి మనిషి జీవితంలో ఒక పాజిటివ్ ఎనర్జీ ఎంత అవసరమైతే ఉంటుందో ఆ పాజిటివ్ ఎనర్జీ ఎక్కడి నుంచి గెయిన్ చేసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలి అని అంటే కనుక ఇదిగో ఇలా వ్రతాలు చేయడం, ఇలాంటి పూజలు చేయడం, భగవంతుడి యొక్క ఆధ్యాత్మికతను తెలుసుకోవడం, మనిషికి ఒక చైతన్యం లాంటిది దొరుకుతుంది. పూర్వకాలంలో చాలామంది హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసుకునేవాళ్ళు, చాలామంది దేవాలయాలకు వెళ్ళి ఎన్నో రకాలైన పూజలు, యజ్ఞయాగాదులు చేసేటటువంటి వాళ్ళు. ఎందుకు వాళ్ళకి అంత పవర్ ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే కనుక, ఎప్పుడైతే ఒక కాస్మిక్ ఎనర్జీలోకి మనం అవుతామో అప్పుడు దాంట్లో ఉన్నటువంటి శక్తి చైతన్యం మనల్ని ఒక ఉన్నతమైనటువంటి స్థితిలోకి పెడుతుంది. ఆ ఉన్నతమైన స్థితి ఎప్పుడు అనుభవిస్తామంటే అది కేవలం డివోషనల్ తరఫు, అది ఆధ్యాత్మికం తరఫు. ఆ ఆధ్యాత్మికంలో ఎవరైతే అడుగు పెడతారో తప్పకుండా వాడి జీవితం అంతా కూడా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో సజావుగా సాగిపోతుంది. ముక్తిని ప్రసాదించేటటువంటి వాడు కూడా ఆ భగవంతుడే కాబట్టి అతనికి ఏ సమయంలో ఏ టైంలో ముక్తి దొరకాలో ఆ టైంలో కరెక్ట్ టైంలో ఆ భగవంతుడు అతన్ని అక్కున చేర్చుకునేటటువంటి గొప్పనైనటువంటి విధానం ఆధ్యాత్మికం. కాబట్టి ఈ శ్రావణ మాసంలో వచ్చే శనివారం రోజున చక్కగా వెంకటేశ్వర స్వామిని పూజించుకోండి. తప్పకుండా స్వామివారిని పూజించే ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడికో తిరుపతికి వెళ్ళి పూజించుకోవాల్సినటువంటి శక్తి మనకు లేదు కాబట్టి మన ఇంట్లోనే ఆ స్వామివారిని కొలువు చేసుకొని తప్పకుండా పూజించుకునే ప్రయత్నం చేస్తే శుభం లాభంతో పాటు అదృష్ట యోగం కూడా కలుగుతుందమ్మా.
ధన్యవాదాలండి.
శ్రీమాన్.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.